అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మనము మార్కెట్లో ఉన్నటువంటి ప్రతి శుక్రవారం జరిగేటువంటి ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ రోజు పసుల ధరలు అయితే చూసేసుకుందాం. గత రోజుల కంటే ఈ రోజున అయితే చాలా అయితే చాలా పసులు అయితే కలవడం జరిగింది. ఇంకా చివరి దాకా చూడండి. రెండు వేల ఇరవై ఐదు ఐదో తారీఖున శుక్రవారం అయితే మార్కెట్లో వీడియో చేస్తున్నాను. ఏం చెప్పినామండి?
ఒకటి ఇరవై
వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వంద ఇప్పತ್ತು ಸಾವಿರ. ఎన్ని ఉన్నాయండి ఈరోజు? ఈజీ ఆరు ఉన్నాయా? నెంబర్ చెప్పేసండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై. చూశారు కదా, ఇలాంటివి అయితే ఆ రేట్లు ఏమున్నాయండి ఆ ఆరు జతలు కూడా?
ఒకటి ఇరవై అంటే లక్ష వరకు ఉంటుంది.
ఓ లక్ష పైనే ఒకటి ఇరవై లాస్ట్. ఓకే, ఇదేం చెప్పినామబ్బా?
ముందుకు రా, నిలబడు.
ఏం చెప్పినాం ఇవి?
ఒకటి ఇరవై ఐదు చెప్పించండి.
One lakh twenty five thousand ఉంది ఇప్పత్తైదు ಸಾವಿರ ఒక లక్ష ఇరవై ఐదు వేలు. తమ్ముడు రాలేదా?
పిల్లల నెంబర్ ఉన్నది అది.
లే. అరవై మూడు మూడు సున్నాలు అరవై తొమ్మిది తొంభై రెండు ఆరు. ఎవరికైనా ఉంటే నేరుగా అయితే అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఇంకా మంచి పశువులు అని చెప్పడం జరిగింది. అన్న నమస్తే.
అమ్ముకునేటప్పుడు కూడా బాగుండాలి మనకి అట్లా అన్నమాట.
ఎంత
ఒకటి ఏడు మామ
ఫైనా? ఏం చెప్పాడా?
ఒకటి ముప్పై చెప్ప ముప్పై ఐదు చెప్పాడు.
ఒకటి ముప్పై చెప్పాను. ఒకటి ముప్పై ఐదు చెప్పమనా? ఇదొక జతనా? ఫోన్ నెంబర్ ఏమైనా ఉందే?
అతుందా అతను చెప్పారు.
నీది కానీ చెప్పు.
అరవై రెండు డెబ్బై ఒకటి అరవై రెండు ఎనభై ఒకటి యాభై నాలుగు ఇరవై ఎనిమిది డెబ్బై ఐదు.
అరవై రెండు డెబ్బై ఒకటి. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
పీగులు కొట్టు.
పీకలగొట్టు నుంచి వచ్చారు.
ಒಂದು ಸರಿಗಿಲ್ಲ ಅಂತ ಸೀರೆ ತಂದು ಮನೆಗೆ ಹೊಡ್ಕೊಂತಿದ್ದಾನಂತ.
నమస్కారం. ఏం చెప్పారు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఇదొక జతనా? ఇంకేమైనా ఉన్నాయా?
ఇదొక జత.
ఇదొక జత.
చూడు చూడు అంతా ఏం కాదు.
ఏమండి ఏం చెప్పారండి?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
వంద ఇప్పత్తైదు ಸಾವಿರ ఒక లక్ష ఇరవై ఐదు. ఇవే ఇదంద ఒకటేనా?
ఒకటే యాభై ఆరు వేలు చెప్పా.
ఇదేం చెప్పినావు? యాభై ఆరు వేలు. ఆ నెంబర్ చెప్పండి. ఇది కూడా నీవేనా? Black magic.
Black manage మనవే గ్యారెంటీ ఒకటి పదహైదు చెప్పాను.
ఆహా, ఇవేం చెప్పినావు?
అట్లా
ఒకటి పదహైదు. మంచిగా అయితే పసలు సేదా పెద్దలు అంటే మరి మంచిగా ఆల్రెడీ కూడా చుట్టాలు వచ్చినట్లు వస్తున్నారు పసలు అయితే చాలా మంది చూడడానికి అయితే.
ఎవరికైనా ఇస్తాను అట్లనే.
మరి మరి ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉంటే కూడా మీతో ఇంతో మాట్లాడేసాను. నెంబర్ చెప్పండి.
డబ్బులు డబ్బులు లేకోకుండా పట్టిస్తాను అట్లా.
అబ్బా అబ్బా, అంతకేనంటే ఆ నెంబర్ చెప్పు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు.
అంత సాధు పసలు అవి. ఓకే చెప్పారు. మీ పేరండి?
రంగముని అంగడదాన.
రంగమణి. ఓకే, తంగదాన్ని వస్తుంది. కొత్త సరుకు అయితే దిగింది మరి మార్కెట్లోకి, మరి చూసుకోవచ్చు. మరి పళ్ళ వరుసలో ఉన్నటువంటి అలికర్ సీమ ఐ జతనేమి ఇక్కడ కనిపించేటువంటి జతనేమి చూద్దాం ధరలు ఏ విధంగా ఉన్నాయి.
వాళ్ళు మూతి మూతి ఆడలు బాగా మూతి మూతి గుద్దారా?
నమస్తే అన్న. నమస్తే రమేష్ అన్న. అబ్బాబా చాలా రోజులు కదా. ఏమో తమ సిరతలు సిరతలు ఉన్నట్టున్నాయి. ఎన్ని వేసుకొచ్చారండి
ఇవి వచ్చేదా శివన నాలుగు బళ్ళు ఆరు బళ్ళు
పళ్ళు? నాలుగు పళ్ళు ఆరు. ధర ఏమని చెప్పాము?
ఒకటి అరవై చెప్పాను.
ఒకటి అరవై చెప్పారు. నెంబర్ చెప్పండి. చెప్పండి సరదాగా. ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ అవుతుంది మీ సీజను.
ఎనభై మూడు సున్నా తొమ్మిది తొంభై ఆరు పదకొండు ఇరవై తొమ్మిది.
ఫోన్ నెంబర్ చెప్పడానికి ఎందుకు భయపెడుతున్నారండి? అంటే విషయం చెప్పండి, వీళ్ళకి కూడా అర్థమవుతుంది.
ఏం ఊకే రిసిక్ పెడతారన్నా, అంతే ఏం లేదు.
కావాల్సిన వాళ్ళైతే చేస్తే చాలా అంతే.
చేలు చాలంతే.
ఓకే, అనవసరం వాళ్ళు.
ఊకే ఆడుంటారు ఏం కదా, అంత దూరం ఇంత దూరం అని చెప్తారు మాకే. ఊకే అది పెట్టి ఇది పెట్టి అంటారు. కొద్దిగా వచ్చి మన ఎదురు చూసుకొని కదా, వాళ్ళకి నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే వెళ్ళిపోవచ్చు.
ఓకే. అందులో ఇంకోటి గమనించండి రైతు సోదరులు, ఈ మధ్య కాలంలో బంగారం దొరికింది అది అని ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళతో మీరు చాలా జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటున్నాను. ప్రస్తుతానికి అన్నదైతే సరుకు స్టార్ట్ అయింది. ఇంకా అన్న నెంబర్ పెట్టుకోండి, మీరు కావాల్సినప్పుడు ఫోన్ చేయండి. ఓకే, thank you. నమస్కారం. నమస్కారం.
ఒకటి నలభై ఐదు అన్న.
ఒకటి నలభై ఐదు పళ్ళు ఉన్నాయి?
నాలుగు ఆరు
నాలుగు ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు? చిన్న హరివన్ నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
Eight six double eight seven three six seven five
Eight six double eight seven three six seven five. Okay. మాకు గుడికలు వాసస్సులు వచ్చారు. మార్కెట్ ఎలా ఉందండి ఈరోజు? బాగా కలిసిందా? ఓకే. రేట్లు కూడా ఎట్లున్నాయి? రేట్లు కూడా బాగానే ఉన్నాయంటారా? Okay okay. Madam మేస్త్రి గారు నమస్కారం అండి. ఏంటంటే అంటే మార్కెట్లో కొంచెం కనిపిస్తుంది ఈ మధ్యకాలంలో తీసుకుంటువే? ఓర్ని మా జాగ్రత్త బాబా, ఓర్ని అమ్మా, ఓర్ని మా. ఏయ్ అవు కదా, చాలా ఎద్దు అట్లా ఫాస్ట్ ఉండదు, మనిషి అట్లా ఫాస్ట్ ఉండడు. ఆవు నా నమస్తే. ఎన్ని వేసుకొచ్చినాం?
మూడు జతలు
మూడు జతలు. ఏం చెప్పినాం మేము?
తొంభై ఐదు
తొంభై ఐదు వేల? తొంభై వేలనా?
తొంభై ఐదు రెండు రెండు మూడు.
తొంభై వేలు. పళ్ళు ఉన్నాయనా? రెండు రెండు పళ్ళు వేస్తున్నాయి. మొత్తం మూడు జతలు ఉన్నాయి. మరి రాత్న భాస్కర్ గారికి తెలిసిందే కదా, ఇంక కనిపించేటువంటి అన్ని అటు కూడా మీరు అన్ని రకాలు కూడా ధరలు చెప్పగలడు. Number
Nine one double seven one double six two four six.
Okay. Video చూసే వాళ్ళు కూడా చెప్పండి, చెప్పిన ధరలు ఫిక్స్ ఏం కాదు. బేరాలు అయితే పది ఇరవై వేలు పోతాయి. మరి ఇచ్చిన వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారంటే అంత ఇంత రేట్లు చెప్పారని. బేరాలు చెప్తారు కానీ మార్కెట్లో అన్నాక బేరాలు ఆడుతూనే ఉంటారు, అంత ఫిక్స్ ఏం రేట్ ఇవ్వరు. ఇంకెంత భాస్కర్ గారు చెప్పారు కదా, ఆ జత ఏమి ఈ జత ఏమి. రత్న పక్కిరప్ప గారు ఇందాక భాస్కర్ గారు చెప్పారు కదా, వాళ్ళ నాన్నగారు నెంబర్. ఇవి వాళ్ళవి జత.
చెప్పనా?
నాకు నీకు మొత్తం వద్దు పోని ఇట్లా చెప్పాను.
దాని మధ్య జరుగుతుంది. ముందుకెళ్ళిపోతాం. ఏం చేస్తారు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై. ఏ ఊరు?
నాగలాపురం.
నాగలాపురం వచ్చి. నెంబర్ రేపు
తొంభై మూడు నలభై ఏడు అరవై మూడు తొంభై ఆరు ఇరవై ఐదు.
తొంభై మూడు నలభై ఏడు అరవై మూడు తొంభై ఆరు ఇరవై ఐదు. ఓకే, మీ పేరండి?
హుసేన్.
హుసేన్ గారు. ಏನ ಏನು ರೇಟ್ ಅಪ್ಪ? ತೊಂಬತ್ತೆರಡ. ಯಾವ ಊರಿಂದ ಬಂದ? ಜೂಟೂರು, ಸಂತೆಕಲ್ಲೂರಿಂದ ಬಂದಾರ. ಎತ್ತಿನ ಮಾಲೀಕರು. ಎಷ್ಟು ವರ್ಷದಿಂದ ನಿಮ್ಮ ಮನ್ಯಾಗ? ಹಾಂ,
ಐದು ವರ್ಷ
ಐದು ವರ್ಷ ನಿಮ್ಮ ಮನ್ಯಾಗ ಜೋಡಿ?
ಐದು ವರ್ಷ ಇಲ್ಲ, ಮೂರು ವರ್ಷ ಫುಲ್ ಅಷ್ಟೇ.
ಹಾಂ, ಅಬ್ಬಾ ಬಾಬಾ, ಬರಾಬರ್ ಫುಲ್ ಗ್ಯಾರಂಟಿ ಹೇಳಿದ್ದಾರೆ ರೈತರು. ನಿಮ್ಮ ಹೆಸ್ರೇನು ರೀ?
ಹನುಮಂತ.
ಹನುಮಂತ. ಓಕೆ, ನಂಬರ್ ಹೇಳ್ರಿ, ಫೋನ್ ನಂಬರ್.
ಎಂಬತ್ತೊಂದು ಏಳು ಒಂಬತ್ತು ಜೀರೋ ಮೂರು ಜೀರೋ ಒಂಬತ್ತು ಐವತ್ತೈದು.
ಎಂಬತ್ತೊಂದು ಏಳು ಒಂಬತ್ತು ಜೀರೋ ಮೂರು ಜೀರೋ ಒಂಬತ್ತು ಐವತ್ತೈದು. ಯಾರು ಬೇಕಾದರೆ ಅವ್ರಿಗೆ ರೈತರ ಮಾರ್ಕಲ್ ಫೋನ್ ಹಚ್ಚಾರೆ. ನಿಮ್ಮ ಹೆಸರೇನು?
ಹನುಮಂತ.
ಹನುಮಂತ. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరి రేట్ ఏం చెప్పారు?
తొంభై రెండు.
తొంభై రెండు వేలు చెప్పారు. నెంబర్ చెప్పండి ఇది ఒకసారి.
ఎనభై ఒకటి ఏడు తొమ్మిది జీరో మూడు జీరో తొమ్మిది డబల్ ఐదు.
Okay okay, thank you. అయిపోయి కదా? లేదా? ఎంత రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ಯಾವ ಊರುವೆ? అమ్మో నన్నే చూస్తుంది కన్ను. ఎంత? ఒకటి ముప్పై ఐదు. ಯಾವ ఊరువి?
ఒడ్డు బెలగాలి.
పిల్లగాడు చూసి కుండమ్మేడ ఎంత దెబ్బ మరి. దొడ్డి వెలుగలు. ఓకే, ఫోన్ నెంబర్ చెప్తావా? ఉసిగా నెంబర్ చెప్పనా?
డబల్ తొమ్మిది
డబల్ తొమ్మిది అరవై మూడు సున్నా నాలుగు ముప్పై ముప్పై ఆరు.
సున్నా నాలుగు ముప్పై ముప్పై ఆరు.
ఓకే, మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. రైతు దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయండి?
సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర ఆయన. ఓకే ఓకే, పని కూడా అంత మంచిగా చేస్తాయి. ఓకే, చూశారు కదా, మరి మంచిగా అయితే చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. సరే అండి,
ఏడు అది ఏడున్నర చెప్తావు ఫస్ట్.
అయిపోయినా ఇంకేమన్నా?
లేదు ఇంకా నడుస్తుంది.
ఏం చెప్పినావు Number?
ఇవి ఒకటి ఇరవై చెప్పాను. Six three zero double five four one two four eight.
అమ్ముకునేవానికి వదలాలి, రైతుకు కాదు ఎద్దులు. ఓకే, అది వ్యాపారం అంటే మార్కెట్లో అట్లా. నమస్కారం అబ్బా, ఏం చెప్పినావు?
తొంభై రెండు చెప్పాను సార్.
తొంభై రెండు వేలు. చాలా రోజుల తర్వాత మరి జత ఎద్దులు అయితే పట్టుకున్నావు. ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తావా?
స్టార్టింగ్ అవుతుంది.
ఓకే, నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు అరవై రెండు యాభై.
ఎంత చెప్పినావు?
తొంభై రెండు చెప్పిన.
తొంభై రెండు వేలు. ఓకే అన్న, నమస్తే. ఆల్మోస్ట్ మార్కెట్ అంతా రౌండ్ కొట్టేసినాం. ఇదేంది ఎంగ భారీది సింగలా? ఏం చెప్పినాం? ఒకటే. నెంబర్ రేపు
Six three double zero five three double eight five eight.
Okay అయింది నాది, నీదే అయింది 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 అయింది. ఏం చెప్పినావు అబ్బా?
ఒకటి ఇరవై చెప్పాను.
One lakh twenty five thousand ఉంది, ఇప్పత్తైదు ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చినారు?
కోసిగి.
కోచి నుంచి. నెంబర్ రేపు.
అరవై మూడు జీరో మూడు అరవై నాలుగు అరవై రెండు నలభై ఎనిమిది.
ఇదొక జతనే, ఇంకేమైనా ఉన్నాయా?
ఐదు రూపాయలు లేదు.
ఇదే మాట అడిగింది.
ఇప్పుడు నీకు ఏమి ఐదు ఇస్తాను, రెండు తక్కువ పట్టుకుంటావా?
ఐదు లోపల ఎంత
లేదు.
అందే దయచేసి మళ్ళా చెప్తున్నాను, బంగారం గింగారం అని మళ్ళీ ఫోన్ చేస్తున్నారండి. మీరు దయచేసి దానికి మీరు మన వీడియో చూసే వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే కూడా మీరు చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. మీరు ఎద్దుల వ్యాపారం చేస్తుంటారు కదా, ఎద్దులు పట్టుకుని ఉంటారు కదా, నాకు తెలుసు, మీరు వాళ్ళకి తెలుసు అని మిమ్మల్ని మాట మాయలో చేయడానికైతే ఉంటారు. దయచేసి మీరు దాన్ని గమనించండి. ఏం చెప్తావన్నా?
ఒకటి నలభై
వంద నలభై నెంబర్ చెప్పనా?
ఎనభై ఐదు
అరవై ఐదు ఫస్ట్ నుంచి ఎనభై ఐదు డబల్ ఐదు డబల్ ఎనిమిది నలభై మూడు అరవై ఎనిమిది. పేరేనా? ఊరు? కోసి పరమేశ్ గారు, కర్ణాటక వాసస్సులు, సలీం కురడిపోయి. మరి కర్ణాటక ఏరియా వాళ్ళకి ఎవరికైనా కావాలంటే కూడా ఇలాంటివి చాలా రీజనబుల్ రేట్లు, చిన్న సైజు సాధు పసలు కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినాం?
ఒకటి పది చెప్పినాం.
ఎన్ని వేసుకొచ్చినాం?
నాలుగు.
నాలుగు. ఇంకో జత ఏం చెప్పినాం?
ఇంకొక జత ఒకటి ఐదు చెప్పినాం.
ఒకటి ఐదు. నెంబర్ చెప్పండి.
ఏಳು నంబర్ ಅಂತ ಹೇಳು.
మరి మెన్షన్ చేయండి. ఆల్రెడీ కూడా ఆయనతో ఎద్దులైతే ఉండడం కష్టము, ఎందుకంటే ఆయన ఎంతో కొంత రీజనబుల్గా ఇచ్చిపోతుంటాడు, అంత పెద్ద పెద్ద లాభాలు కాకుండా. ఆయన గుర్తుపెట్టుకోండి. అంటే పరిచయం బాబు మనకు వచ్చాడు కపటి మహారాజ్ బసవరాజు సరుకు అక్కడ నుంచి ఇంకొంచెం అటు ఇటు ఉండవు. మీరు చూస్తారంటే కూడా వీడియో తీస్తాను, కామెంట్లు చేయండి. చివరి విషయం వాళ్ళు ఎవరైనా కూడా. ప్రస్తుతానికి ఇది మార్కెట్ ఈరోజు ఎలా ఉందో ఖచ్చితంగా నేను మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.